New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో తొమ్మిదవ అధ్యాయమైన మనమే సృష్టికర్తలంలోని మానవతత్వాన్ని అంగీకరించాలి గురించి తెలుసుకుందాం. మన మానవత్వాన్ని అంగీకరించాలి. మన సంపూర్ణత్వాన్ని ఫీల్ అవ్వాలన్న ఆలోచనతో మనతో కలిసి పనిచేస్తున్నారు ఆవల వైపు వాళ్ళు. గాఢంగా శ్వాసించి ఆత్మ ప్రేమను, స్పిరిట్ ప్రేమను మన భౌతిక శరీరంలోని అణువణువున మన డిఎన్ఏలో మన మూలంతో నింపుకోమంటాడు టోబయాస్. దిగుళ్లను రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయడం అంటే తిరిగి వాటి గురించి బాధపడకూడదు. శాంబ్రాలుగా ఉండాలనుకోవటమే చాలా కష్టమైన మార్గం. ఇందుకోసం మనకెంతో ఇష్టమైన మానవ సంబంధాలను, నమ్మకాలను, సమృద్ధిని, ఐహికమైన వాటిని వదులుకున్నాము. వాటి మీద వ్యామోహాన్ని వదులుకున్నాము. జన్మ తరువాత జన్మ ఇక్కడికే వస్తూ ఎంతో శ్రమించాము. మనమిప్పుడు అనుభవాలలో పొందుతున్నది గత జన్మల తాలూకు విషయాలు కాదు. మన ఒప్పందాలన్నీ అయిపోయాయి. మనకు కలిగే ఉరుముల ఫీలింగు, భయోత్పాతాన్ని కలిగించే కలలు, ఇవన్నీ మనలో అప్పటి వేర్పాటు తాలూకు జ్ఞాపకాలు. మన మూలంలో ఉన్న దానితో మనం మళ్ళీ కనెక్ట్ అవుతున్నాము. స్పిరిట్ని, ఏంజిల్స్ని అడుగుతున్నాము, ఈ జన్మలోని ఈ కష్టాలు ఎప్పుడు పోతాయని. పోతాయిలే, నువ్వు కూడా మారిపోతావులే అని వాళ్ళు చెబుతున్నారు. అంటే భూమి మీద మన చుట్టూ ఉండే కష్టాలు పోతాయని కాదు, మారేది మన దృక్కోణం. ఇంకెక్కడో ఉన్న గతంతో మళ్ళీ కనెక్ట్ కావడాన్ని మనం నేర్చుకుంటాము. దీనివల్ల నూతన సృష్టికర్తలుగా మన జీవితంలో మార్పులు తెచ్చుకోవడం చేతనవుతుంది. ఈ కష్టమైన మార్గంలో రావాలని ఎంచుకున్న వాళ్లకు టీచర్లుగా ఉంటాము. మనం ఛానలింగ్ ద్వారా సమాచారాన్ని పొందటం కాదు, మనమే ఆవలి వైపు వాళ్లకు సమాచారాన్ని అందిస్తున్నాము. మనం అందిస్తున్న సమాచారాన్ని వాళ్ళు మనకు తిరిగి అందిస్తున్నారు. వాళ్ళు మనకు మార్గం చూపిస్తున్నారని మనం అనుకుంటున్నాం, కానీ నిజానికి మనకన్నా కొంచెం ఎత్తులో ఉన్నందువల్ల మనకు కనబడేదానికన్నా వాళ్లకు ఎక్కువ కనిపిస్తుంది. అది మాత్రమే చెప్పగలుగుతున్నారు వాళ్ళు. మనము చేసిన పనిని వాళ్ళు మనం చూడలేని స్థాయి నుంచి చూసి చెబుతున్నారంతే. ఎప్పుడైతే మనం పిట్టగోడ వెనకాల నిలబడడం నేర్చుకున్నామో మనలో ద్వంద్వాలను పునరేకీకరించడం ఎలాగో ఆవలి వైపు వాళ్లకు అర్థమైంది. మన అనుభవం ద్వారా వాళ్ళు నేర్చుకుంటున్నారు. మన నుంచి పొందిన సమాచారాన్ని, మన చరిత్రను వాళ్ళు రికార్డు చేసి పెడుతున్నారంతే. మన గురించిన కొత్త పుస్తకాలను వాళ్ళు రాస్తున్నారు.
మనకి పిట్టగోడ వెనకాల నిలబడి చూస్తూ ఉండమని ఎందుకు చెప్పారంటే దానివల్ల మనం ద్వంద్వత్వం నుంచి బయటపడతాము. అలా బయటపడితేనే ఎనర్జీ జలతారు అల్లికలు మనము గమనించగలుగుతాము. ఒకదాని ప్రభావం మరో దాని మీద ఎలా పడుతుందో అప్పుడే మనకు అర్థమవుతుంది. మనకొక పరిస్థితి, సమస్య ఎదురు కాగానే వెళ్ళి పిట్టగోడ వెనక నిలబడాలి. ఎన్నడూ గమనించని కొత్త విషయాలను అప్పుడు గమనిస్తాము. ద్వంద్వత్వానికి అతీతంగా ఎదగడం మొదలు పెడతాము. మన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో తప్పు ఒప్పు అనేవి లేవు అని అవగాహనకొస్తుంది. ఇంతవరకు మనం మంచివైపే ఉండాలి, వెలుగునే సపోర్ట్ చేయాలి లాంటి ఆలోచనలతో ఉన్నాము. మనం దేనిని సపోర్ట్ చేస్తున్నామో అదే కరెక్ట్ అని అనుకుంటాము. కానీ ఇప్పుడు ఆ భావాలకు అతీతంగా ఎదిగేస్తాము. అయితే పిట్టగోడ వెనక నిలబడి చూసినప్పుడు ఎనర్జీ పని తీరుతెన్నులు అర్థమవడం మొదలుపెడుతుంది. మొదట్లో పరిస్థితిలో జోక్యం కల్పించుకోకుండా పిట్టగోడ కవతలు నిలబడడం కష్టంగానే ఉంటుంది. కానీ దాన్ని ఆచరించే కొద్దీ అది అలవాటై ఏదైనా పరిస్థితి ఏర్పడగానే అప్రయత్నంగానే పిట్టగోడ వెనకాల నిలబడేస్తాము. పిట్టగోడ వెనక నిలబడమంటే ఏ పక్షము వహించకుండా మూడో మనిషిలాగా తటస్థంగా ఉండటం అన్నమాట. అలా ఉండడం అలవడే కొద్దీ మనము ఇతరులకు మార్గదర్శకులమవుతాము. సూజన్ కథ. ఈ సందర్భంగా ఒక పిట్ట కథ చెబుతాడు టోబయాస్. మనలాగే సూజన్కి కూడా ఎన్నో గత జన్మలున్నాయి. శక్తివంతమైన అట్లాంటిస్ జన్మల నుండి, ప్రాచీన ఈజిప్టు కాలంలో జన్మల నుంచి ప్రపంచమంతటా అనేక చోట్ల జన్మిస్తూ వచ్చింది సూజన్. ఒకానొక జన్మలో క్రీస్తు సమకాలంలో కూడా పుట్టింది. ఆ అన్ని జన్మల్లో ఆమె ఎంతో అనుభవాన్ని గడించింది, ఎంతో నేర్చుకున్నది. వాటి తాలూకు మచ్చలు, జ్ఞాపకాలు ఎన్నో ఆమె మీద ప్రభావం చూపుతున్నాయి. మనలాగా గత రెండు వేల సంవత్సరాలుగా తీసుకుంటున్న జన్మలలో చాలా శ్రమపడింది. కష్టాలతో కూడుకున్న జన్మలను వరుసగా తీసుకుంది. చివరిసారిగా రిలీజ్ చేసేసి ఈ జన్మకొచ్చింది. తాను తేలికగా కలిసిపోలేని కుటుంబంలో పుట్టింది. తన గురించి మాత్రమే తాను ఆలోచిస్తూ అందరినీ కంట్రోల్ చేసే తల్లి కడుపున పుట్టింది. ఇక తండ్రేమో తాగుడుకు బానిస, భార్యకు ఇంటి పెత్తనం ఇచ్చేశాడు. ఇలాంటి వాతావరణంలో పెరిగిన సూజన్ స్కూల్లో మంచి మార్కులు తెచ్చుకునేది. బిడియం ఎక్కువ కావటం వల్ల ఎవరితోనూ కలవలేకపోయేది. గత జన్మల భారాలు ఎక్కువగా మోసుకొచ్చుకున్నది. దానికి తోడు ఈ ఇంటి వాతావరణం. అందుకే ఆమె ఎక్కువగా ఒంటరిగా ఉండిపోయేది. ఆమెలో ఏదో ప్రత్యేకమైనది, శక్తివంతమైనది ఉంది. అది బయటికి రావాలని చూస్తుంది. కానీ ఇంకేదో ఆమెను వెనక్కి లాగుతోంది.
ఆ ఇంటి వాతావరణంలో ఇమడలేక సూజన్ చిన్న వయసులోనే ఇల్లు విడిచి బయటికి వచ్చేసింది. కాలేజీలో ఒక కుర్రాణ్ణి ప్రేమించాననుకున్నది. గర్భవతి అయ్యింది. చిన్నపిల్ల కదా భయపడింది. అబార్షన్ చేయించుకున్నది. అబార్షన్ అంటే ఒక ప్రాణిని చంపడమవుతుందని ఎవరో చెప్పగా విన్నది. తాను శిశుహత్య చేశానని, పాపం చేశానని ఫీలయ్యింది. ఆ పాపభారం ఆమె మనసు మీద బాగా పనిచేస్తుంది. కాలేజీ చదువు చక్కగా పూర్తి చేసుకున్నది. తనను నిజంగా ప్రేమించే వ్యక్తి అప్పుడు దొరికాడామెకు. ఈ జన్మలో కలవాలని ఒప్పందం చేసుకున్న వ్యక్తి అతను. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. పిల్లలు పుట్టారు. సంసారంలో ఏవేవో కష్టాలు వస్తూనే ఉన్నాయి. ఆర్థికంగా మరో విధంగా. భర్త అన్నా పిల్లలన్నా సూజన్కి చాలా ప్రేమ. ఒకానొక దశకొచ్చాక తన జీవితంలో ఒక లక్ష్యం, ఒక దారి తెన్ను లేనట్లు అనిపించిందామెకు. అందుకే కొత్త కాంతి కావాలని, ఒక దిశానిర్దేశం కావాలని చర్చికి పోవటం మొదలుపెట్టింది. ఎన్నో ఏళ్లు వెళ్ళింది. కాని ఆమె మనసు సమాధానపడలేదు. తాను పాపి కాబట్టి దేవుడు తనను ప్రేమించడు అనుకున్నది. ఒకరోజు ఒక షాప్లో ఆమె దృష్టి ఒక పుస్తకం మీద పడింది. అది నూతన కాంతి గురించిన పుస్తకం. అది చూడగానే కంగారు అనిపించిన దాన్ని కొనుక్కున్నది. ఒక రోజులో దాన్ని చదివేసింది. అందులో ఉన్న వాస్తవం ఆమెను కదిలించింది. తన మూలమైన ఇంటి నుంచి వచ్చిన సందేశంలా అనిపించింది. చాలా ఏడ్చింది అది చదివి. నూతన యుగాన్ని గురించి చదివింది. ఆ క్లాసులకు వెళ్ళి వచ్చింది. ఆ క్లాసులో తాను నిజంగా ఎవరో తెలుసుకున్నది. కొత్త యుగపు వైభవాన్ని అర్థం చేసుకోవటం మొదలుపెట్టింది. చాలా థ్రిల్గా ఫీల్ అయ్యింది. కానీ తన లోపల ఇంకా ఏదో పట్టి ఉన్నట్లు అనిపించింది. తాను పూర్తిగా ఇంకా ఫ్రీ కానట్లుగా అనిపించింది. తాను దేనినో సృష్టించలేకపోతున్నట్లు, పరిస్థితులను మార్చలేకపోతున్నట్లు అనిపించి బాధ, చిరాకు కలిగేవి. జీవితంలో కష్టాలు ఎప్పటికి పోతాయో, తనకు నిర్వాణం ఎప్పుడు వస్తుందో చెప్పమని స్పిరిట్ని ప్రార్థించింది. తన జీవితమన్నా తన కుటుంబమన్నా ఆమెకు ప్రేమ. అయినా కూడా ఆమెలో ఒక భాగం తన అసలు ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలని కోరుకున్నది. అయితే ఆమెకు తనలో కలుగుతున్న సహజ ప్రేరణ వల్ల తెలుసు ఇల్లు మునుపటి ఇల్లులా లేదని, తానిక్కడే పని కొనసాగించాలని తెలుసు. క్రిమ్సన్ సర్కిల్ చెబుతున్న విషయాలను తాను చదువుతోంది. జరిగే వాటన్నిటినీ యథాతథంగా అంగీకరిస్తోంది. పిట్టగోడ వెనక నిలబడడం సాధన చేస్తోంది. కొత్త అవగాహన ఏర్పడుతుంది గాని ఏదో పెద్ద ఆటంకం తెలుస్తుంది. మానవతత్వం. మన మానవతత్వాన్ని మనం అంగీకరించినట్లయితే మన దివ్యతత్వం మనకు బోధపడుతుంది. ఇదే ఇప్పుడు నేర్చుకోవలసిన పాఠం. ఈ మాటలకు అర్థమేమిటో చూద్దాం. సూజన్ ఎన్నో అనుభవాలను ఈ జన్మలో తెచ్చుకుంది. ఈ భూమి మీద తాను తీసుకున్న వేల జన్మల నుంచి బాధ, దుఃఖము, అపరాధ భావన అన్నీ తెచ్చుకున్నది. ఈ జన్మలో తాను చేసిన వాటికి కూడా అలాంటి భావాలు ఆమెలో ఉన్నాయి.
తన తండ్రి తాగుడుకు, బలహీనతలకు తనను తాను నిందించుకున్నది. తండ్రి పట్ల తనకు తిరస్కార భావం ఉన్నది కాబట్టి తాను ఆయన్ను ప్రేమిస్తున్నట్లు ఆయనతో చెప్పలేకపోయింది. తల్లి పట్ల తనలో కోపమున్నది. తల్లిని పీక నిలుమేస్తున్నట్లు ఊహించుకుంటూ తృప్తిపడేది. ఇవన్నీ తాను చేసిన తప్పులుగా ఆమె భావించింది. చదువుకునే రోజుల్లో స్నేహితులతో కలవలేకపోయింది. తనలోని కాంతి వారిని తన వైపు ఆకర్షించింది. స్కూల్లో తనతో చదువుకునే పిల్లలు హీలింగ్ కోసమని తన దగ్గరకు వస్తే తనకు చేయటం చేతనై కూడా బిడియం వల్ల చేయలేదు. అబార్షన్ చేయించుకుని శిశుహత్య చేశానన్న బాధ. భర్తకు ప్రతిసారి ప్రమోషన్ వచ్చే సమయానికి ఏదో ఒకటి జరిగి అతని ఉద్యోగం పోయేది. అటువంటప్పుడు అతనికి సపోర్టుగా తను నిలబడలేకపోయానన్న వ్యధ. తన బిడ్డలకు మంచి తల్లిగా ఉండలేకపోయానన్న బాధ. వాళ్లను సరిగా పట్టించుకోలేదు. ఒక్కొక్కసారి వాళ్ళని తిట్టేసుకునేది. వాళ్ళ సమస్యలను పరిష్కరించకపోగా నాతో మాట్లాడవద్దు అంటూ విసుక్కుని గదిలోకెళ్లి తలుపు వేసేసుకునేది. అవన్నీ తాను చేసిన తప్పులుగా ఫీలై బాధపడసాగింది. తనలో దేనినో కనుగొనాలని ప్రయత్నించేది. అందుకని చర్చికి వెళ్ళింది. అయితే తానింత పనికిమాలిన పని చేసింది కాబట్టి ప్రభు తనతో మాట్లాడడని అనుకున్నది. మనస్ఫూర్తిగా ప్రార్థన చేయలేకపోయింది. నీ మానవతత్వాన్ని ఆదరించు, అంగీకరించు అన్న పాఠాన్ని విని ఆమె ఇంటికి పోయి గదిలో ఒంటరిగా కూర్చొని ఆలోచించుకోసాగింది. కొత్త జన్మ ఎత్తినట్లుగా అనిపించలేదు. ధన్యవాదాలు మాస్టర్స్. తొమ్మిదవ అధ్యాయమైన మనమే సృష్టికర్తలం లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.